నమస్తే, జై శ్రీరామ్. Welcome to Praya's twins YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మా పిల్లలకి అక్షరాభ్యాసం ఎక్కడ చేయించాము, ఇంకా అక్కడి నుంచి ఎక్కడెక్కడికి వెళ్ళాము ఏంటి అనే ఈ విషయాలు మీతో పంచుకోవడం కోసం ఈ యొక్క వీడియో తీయడం జరిగింది. మీరందరూ కూడా వీడియోని మొత్తం చూసి లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మేము పిల్లలకి అక్షరాభ్యాసం కోసం ఎక్కడికి వెళ్ళామంటే శృంగేరి శారదాంబ సన్నిధి, శృంగేరి శారదా పీఠం, కర్ణాటకలోని మంగళూరులో శృంగేరి శారదా పీఠం ఉంది. సో ఎప్పటి నుంచో అక్కడికి వెళ్ళాలని అయితే ఒక కోరిక ఉంది, కానీ సడన్గా అనుకోకుండా అయితే వెళ్ళడం జరిగింది. సో మేము శృంగేరికి వెళ్ళడం కోసం అయితే మార్నింగ్ 4:30కి స్టార్ట్ అయ్యాము కార్లోనే. పిల్లల్ని తీసుకొని బస్సు, ట్రైన్ అంటే కష్టమవుతుంది, మళ్ళీ అక్కడ లోకల్లో తిరగడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మా కార్లోనే వెళ్ళిపోయాము. సో మార్నింగ్ 4:30కి మేము స్టార్ట్ అయితే ఈవినింగ్ వెళ్ళేసరికి నైట్ అయింది, 7:30 8 అయింది. ఎందుకు అయింది అంటే మేము మధ్యలో మధ్యలో పిల్లల కోసం ఆగుతూ ఇంకా వాళ్ళకి తినిపించడం, మేము లంచ్ చేయడం, బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ కూడా అయినాయి అనమాట. మేము కార్లో వెళ్ళడం అయితే బళ్ళారి చిత్రదుర్గ వేలో వెళ్ళాము. రోడ్ వైజ్ అయితే అంతా ఫైన్, చాలా బాగుంది, రోడ్కి ఏ ప్రాబ్లం లేదు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే బై కార్ వెళ్ళొచ్చు, డ్రైవింగ్కి మాత్రం ఇద్దరు ఉండాలి, అట్లయితేనే కుదురుతుంది. సో వెళ్ళేటప్పుడు శృంగేరి దగ్గరలో ఆగినాము. ఎక్కడ చూసినా మాకు ఈ చెట్లు కనిపిస్తున్నాయి. ఏం చెట్లు, ఖర్జూర చెట్లు అనుకున్నాము, కానీ ఖర్జూర చెట్లు కాదు, వక్కపొడి తోటలంట. మాకు అక్కడ ఉన్న వాళ్ళ కాయలు ఇచ్చారు, చూసాము. అప్పటికే అర్థం కాలేదు, తర్వాత తెలిసింది ఇవి వక్కపొడి తోటలని. త్రూ అవుట్ మాకు జర్నీ శృంగేరి నుంచి ఇంకా ఎక్కడెక్కడ ప్లేస్కి వెళ్ళామో అక్కడ మొత్తం ఇవే ఈ చెట్లే కనిపిస్తున్నాయి. పెద్ద పెద్దగా పొడవుగా ఉన్నాయి చెట్లన్నీ కూడా. శృంగేరి అంతా మనకి ఇదే కనిపిస్తుంది. సో మేము వెళ్ళగానే ఈ హోమ్ స్టే తీసుకున్నాం, హోటల్స్లో మాకు దొరకలేదు. సో ఇది హోమ్ స్టే. హోటల్స్లో మేము వెళ్ళేసరికి నైట్ అయింది కాబట్టి ఆల్రెడీ రూమ్స్ అన్ని బుక్ అయిపోయాయి, మేము ముందుగా బుక్ చేసుకోలేదు. సో అప్పటికప్పుడు అక్కడ హోమ్ స్టే ఉందని తెలియగానే అక్కడికి వెళ్ళిపోయాము. చాలా కంఫర్ట్ ఉంది హోమ్ స్టే. మీరు ఎవరైనా వెళ్ళినప్పుడు మాత్రం దీన్ని ప్రిఫర్ చేయండి, చాలా బాగుంది. హైలీ కంఫర్టబుల్, హాట్ వాటరు, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. టీవీ, బెడ్, సోఫా, మొత్తం kitchen area, dining hall, bedroom, washroom అన్నీ కూడా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఓనర్స్ కూడా కంఫర్టబుల్ ఉన్నారు. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటారు. అయితే ఇదేంటంటే అటువైపు చూస్తే గ్రౌండ్ ఫ్లోరు, గ్రౌండ్ ఫ్లోర్లో ఓనర్స్ ఉంటారు. ఇటువైపు నుంచి చూస్తే ఇదే గ్రౌండ్ ఫ్లోర్ లాగా కనిపిస్తుంది. అక్కడ అన్ని రోడ్లన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. స్లాబ్ల పైన కార్ పార్కింగ్లు ఉన్నాయి వెరైటీగా. <laughs> చాలా బాగుంది చూడ్డానికైతే బాగుంది. ఈ హోమ్ స్టే కూడా చాలా నీట్గా అనిపించింది మాకు. ఇదే అన్నమాట ఇన్సైడ్ వ్యూ. ఇది సోఫా ఇచ్చారు, హాల్లో బెడ్ ఇచ్చారు, అండ్ ఎక్స్ట్రా పర్సన్ కోసం ఎక్స్ట్రా బెడ్ కూడా మళ్ళీ ప్రొవైడ్ చేశారు హాల్లో. ఇన్వర్టర్ ఉంది, టీవీ ఉంది.
మనకి బెడ్రూమ్లో బెడ్ ఇచ్చారు. కిచెన్ ఉంది. కిచెన్లో ఏదైనా మనం ఆప్షన్ ఇంకా వాళ్ళను అడిగి కుక్ చేసుకోవచ్చు. డైనింగ్ ఏరియా, డైనింగ్ టేబుల్ కూడా ఇచ్చారు. బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ ఉన్నాయి, డ్రెస్సింగ్ టేబుల్ ఉంది పెద్దది. సో వాష్రూమ్ కూడా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అంతా కూడా నీట్గా ఉంది. ఎప్పటికప్పుడు వాళ్ళు మంచిగా ఫ్రెష్గా మెయింటైన్ చేస్తున్నారు. అంతా హోటల్ లానే చాలా ఉంది. ఇది హోమ్ అయితే ఖచ్చితంగా ఇదైతే ప్రిఫర్ చేయొచ్చు ఎవరు వెళ్ళినా కూడా. అందుకని ఇది చాలా బాగుంది. వాష్రూమ్లో కూడా, వాష్రూమ్లో హాట్ వాటర్స్ డిఫరెంట్ చూసారు కదా, 3 ట్యాప్స్ కనిపిస్తున్నాయి మనకి. ఒకటేమో గీజర్ వాటర్ అంట, హాట్ వాటర్, ఒకటేమో సోలార్ హాట్ వాటర్ అంట, ఒకటేమో నార్మల్ వాటర్. సో మనం ఎవరి ఏది ప్రిఫరబుల్ అయితే అది వాడుకోవచ్చు. అండ్ వాష్రూమ్ కూడా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే ఈ ఫ్లాట్ నుంచి మనం జస్ట్ అట్లా బయటికి రాగానే ఒక మంచి అందమైన వాతావరణం మనకు కనిపిస్తుంది. మొత్తం కర్ణాటక ఏరియా అంతా కూడా అక్కడ వైబ్స్ ఈజీగా వచ్చేస్తాయి మనకి. జస్ట్ దీని బాల్కనీలోకి రాగానే కర్ణాటక వైబ్సే వస్తాయి ఖచ్చితంగా. ఇదైతే మేము ఎర్లీ మార్నింగ్ లేవగానే తీసిన వీడియో. మంచుతో కప్పబడి, అంతకు ముందు రోజు నైట్ చాలా వర్షం పడింది, బాగా వర్షం పడింది. మేము చంద్రమౌళీశ్వర పూజకి వెళ్ళొచ్చి హోమ్ స్టే దీనికి వచ్చిన తర్వాత నైట్లో బాగా వర్షం పడింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇది చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా బాగుంది ఎన్వైర్న్మెంట్ అంతా కూడా. ఇటు సైడ్ కనిపిస్తున్న ఆ కార్ పార్కింగ్కి అటు సైడ్ ఇల్లు అన్నమాట అది కిందకి. సో అంత డిఫరెంట్గా ఉన్నాయి కట్టడాలు అవన్నీ కూడా, చాలా బాగుంది ఎన్వైర్న్మెంట్ అంతా కూడా పీస్ఫుల్గా ఉంది. సో మార్నింగ్ లేచి మేము టెంపుల్కి వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళి డైరెక్ట్ అక్షరాభ్యాసం టికెట్ తీసుకొని అక్షరాభ్యాసానికి వెళ్ళిన తర్వాతనే దర్శనం చేసుకోవాలట. సో ఫస్ట్ వెళ్ళి అక్షరాభ్యాసం టికెట్స్ తీసుకున్నాము. ఈచ్ వన్కి 500 రూపీస్ టికెట్ వచ్చేసి. మాకు ఇద్దరు కాబట్టి, ట్విన్స్ కాబట్టి మేము 2 టికెట్స్ తీసుకున్నాము, 1000 రూపీస్. ఆ టికెట్స్ తీసుకెళ్ళి ఇక్కడ మనం లైన్లో తీసుకెళ్ళి పంతులు గారికి ఇస్తే వాళ్ళు ప్లేట్లో బియ్యము, పసుపు కొమ్ము, స్లేటు, స్లేట్ పెన్సిల్ పెట్టేసి మనకి ఇస్తారు. సో అవి మనకు వాళ్ళు చెప్తున్నప్పుడు ఏమేం చేయాలనేది వాళ్ళు చెప్తూ ఉంటారు, మనం చేస్తూ ఉంటాము. వాళ్ళు అక్కడ మ్యాక్సిమం అంతా కన్నడ వాళ్ళే ఉన్నారు. ఆయన చెప్పడం కూడా కన్నడలో చెప్తున్నారు, మళ్ళీ మా కోసం తెలుగులో కూడా రిపీట్ చేస్తున్నారు. చాలా మంచిగా అనిపించింది. తెలుగులో అయితే ప్రతిదీ మాకు మళ్ళీ రిపీట్ చేసి మరీ చెప్తున్నారు, ఎట్లా చేయాలి, ఏం రాయాలి, ఏంటనేది. అంతా కంఫర్టబుల్ అనిపించింది టెంపుల్ కూడా. ఇక్కడ ఇదేంటంటే అక్షరాభ్యాసం చేసే ప్లేస్ అన్నమాట ఇదంతా. ఇది సపరేట్ ఉంటుంది, ఎగ్జాక్ట్లీ అమ్మవారి సన్నిధికి ఆపోజిట్లో ఉంటుంది. చాలా బాగుంది. ఇక్కడ అక్షరాభ్యాసం చేయించాలని ఎందుకు అనుకున్నామంటే ఇక్కడ అమ్మవారే విగ్రహంగా మారి సెట్ అయ్యారన్నమాట. ఇక్కడ టెంపుల్లో కొలువున్నారు అమ్మవారు డైరెక్ట్గా. చాలా పవర్ఫుల్.
అంటే దేవుడు ఎక్కడైనా పవర్ఫుల్లే కానీ ఎందుకో ఇక్కడికి రప్పించుకున్నారు అమ్మ మమ్మల్ని. ఇంకా అక్కడ అక్షరాభ్యాసం చేయించుకున్న తర్వాత మేము డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోయాము. దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ కెమెరాస్ అవి ఏం తీయనించట్లేదు లోపల. బయట ఎంత విశాలంగా ఉందో టెంపుల్, అమ్మవారి గర్భాలయంలో కూడా అంతే విశాలంగా ఉంది. చాలా మంచిగా ఉంది అసలు, చాలా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ ఉన్న వారందరూ కూడా అక్షరాభ్యాసం చేయించుకుంటున్నారు, బ్యాచ్ వైజ్ కూర్చోబెడుతున్నారు. ఇప్పుడు మేము కూర్చున్న ఈ బ్యాచ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకో కొంతమందిని కూర్చోబెట్టి చేయిస్తారు. అయితే అక్షరాభ్యాసం టైమింగ్స్ వచ్చేసి 8 to 12 అంట. 12 లోపల మనము చేయించుకోవాలి. అందుకనే ఫస్ట్ ఈ అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాతనే దర్శనానికి వెళ్ళమని చెప్పారు. సో ఫస్ట్ మనం వచ్చిన పర్పసే ఇది, అక్షరాభ్యాసం కోసమే వెళ్ళింది కూడా. సో ఫస్ట్ ఇది కంప్లీట్ అయిపోతే ఇంకా ఆ తర్వాత దేవుడి దర్శనం, ఇంకా ఎక్కడికి ఏమేమి టెంపుల్స్ వెళ్ళాలి అనేది అదంతా డిసైడ్ అయ్యామన్నమాట. సో మేము వెళ్ళిన పర్పస్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది, చాలా సాటిస్ఫై అయింది. ఇక్కడ అక్షరాభ్యాసం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మనం వెళ్ళి లైన్లో నుంచొని ఆ బియ్యం ప్లేట్లో పెట్టించారు కదా, అవన్నీ కూడా అక్కడ పెట్టేసి అక్కడ అమ్మవారికి అర్చన చేసిన కుంకుమ ఉంటుంది, అది ధారణ చేసుకొని ఇంకా దండం పెట్టుకొని వెళ్ళి డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోయాం మేము. ఒక స్లేట్స్ మాత్రం మనతో ఉండిపోతే, స్లేట్స్ స్లేట్ పెన్సిల్ మనతో తెచ్చుకోవాలి, ఇంకా మిగిలినవన్నీ అక్కడ ఇచ్చేసేయాలి. ఇంకా మనది అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కూర్చోబెట్టి చేయిస్తారనమాట. 12 వరకు ఇది సాగుతూనే ఉంటుంది, 8 to 12 ఎవరు వెళ్ళినా కూడా. Ticket price 500 rupees. So చాలా బాగా జరిగింది, మంచి సాటిస్ఫై అయింది మాకు కూడా. ఇంకా అక్కడి నుంచి దర్శనానికి వెళ్ళిపోయి దర్శనం చేసుకొని అమ్మవారి దర్శనం అయిన తర్వాత ఇక్కడ ఇది శివాలయం అన్నమాట. చాలా పాత పురాతన కట్టడం ఇది. అందమైన శిల్పాలు, లోపల ఆర్కిటెక్చర్ అంతా కూడా చాలా బాగుంది. చాలా మంచిగా దీన్ని తీర్చిదిద్దారు, చాలా బాగుంది టెంపుల్ అయితే. లోపల శివయ్య, గణపతి ఇంకా అమ్మవారు ఉంటారు. అసలు ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారంటే ఒక చిన్న చీపురు పుల్ల పడ్డా కూడా ఇమ్మీడియట్గా తీసేస్తున్నారు. మనం ఎక్కడైనా కూర్చోడానికి వీలుంటుంది, అంత నీట్గా ఇంత పెద్ద టెంపుల్ మెయింటైన్ చేస్తున్నారంటే చాలా గ్రేట్ అసలు. బాగుంది ఏరియా వైజ్గా కానీ నీట్ వైజ్గా కానీ ఎవ్రీథింగ్ is perfect అన్నట్టుగానే ఉంది టెంపుల్ అయితే. ఇక మేము అక్కడ నుంచి వెళ్ళి దర్శనం చేసుకుని ఇటు నుంచి వస్తున్నాం అన్నమాట. దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ ఆ ఏరియాకి ఇదే ఈ టెంపులే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. మనము గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఇదే టెంపుల్ కనిపిస్తుంది. ఇది శివయ్య టెంపుల్. యాక్చువల్గా మెయిన్ సన్నిధి ఇటు సైడ్ గోల్డ్ కలర్లో ఉంటుంది అమ్మవారి టెంపుల్ అంతా కూడా. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఈ టెంపుల్కి రైట్ సైడ్లో మనకి తుంగభద్ర నది ఉంటుంది. ఈ నది మీద నుంచి మనకు వంతెన ఉంటుంది. ఈ వంతెన మీద నుంచి మనం అటువైపుగా నృసింహవనానికి వెళ్ళాలి. నృసింహవనంలో మనకి పీఠాధిపతులు దర్శనం ఇస్తారు. అలాగే చంద్రమౌళీశ్వర పూజ కూడా అక్కడే జరుగుతుంది. నృసింహవనంలో ఇంకా చాలా ఉన్నాయి చూడటానికి.
సో నృసింహవనంలోనే మనకి పీఠాధిపతులు దర్శనం ఇస్తారు. అక్కడ వాళ్ళతో మనం మాట్లాడడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. మనం పువ్వులు, పండ్లు అలాంటివి కూడా వాళ్ళకి అక్కడ ఇవ్వచ్చు. ఇదే నృసింహవనం. మనం బ్రిడ్జ్ మీద నుంచి వచ్చిన తర్వాత ఇదంతా లోపల. ఇక్కడ కూడా అటు ఇటు మొత్తం వక్కపొడి తోటలే ఉంటాయి. ఇదిగో మా కన్నయ్య వాళ్ళు అలా పరిగెడుతున్నారు. చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. ఇటు నుంచి మనం స్టెప్స్ ఎక్కి లెఫ్ట్ సైడ్లో వెళ్ళాలి. డైరెక్ట్ అక్కడ చంద్రమౌళీశ్వర పూజ జరిగే ప్లేస్కి వెళ్ళాలి. ఇదిగో ఇక్కడే చంద్రమౌళీశ్వర పూజ జరిగేది. సో ఇక్కడ మనం పీఠాధిపతులను దర్శనం చేసుకోవచ్చు. ప్రజెంట్ 36th generation Bharatiyananda స్వామి వారు అండ్ 37th generation Vidhushekhara Bharati స్వామి వారు మనకు అక్కడ దర్శనమిస్తారు. 36th 37th generation అంటే ఆదిశంకరాచార్యుల వారి నుంచి వస్తున్న తరతరాలుగా జరుగుతున్న పూజ చంద్రమౌళీశ్వర పూజ. అది సాక్షాత్తు శివుడే ఆదిశంకరాచార్యుల వారికి ఇస్తారు. దానికి రోజు పూజ చేయమని చెప్పి ఆదిశంకరాచార్యుల వారి దగ్గర నుంచి వస్తుంది ఆ పూజ. సో ఆ శివలింగానికి ఎంతో మహిమ కలిగి ఉంటుంది. అందువల్ల తప్పకుండా చూడాలనుకున్నాం. ఇదిగో మేము నైట్ 8:40కి స్టార్ట్ అవుతుంది పూజ. మేము ఆ పూజకి అటెండ్ అయ్యి మళ్ళీ రిటర్న్ అయ్యి వస్తున్నాము. పూజ మాకు చాలా సాటిస్ఫై అయింది. మొత్తం చూసాము పూజ. ఒక 5 to 10 minutes late వెళ్ళాము, కానీ మొత్తం చూసాము. చాలా బాగుంది పూజ అయితే. ఇంకా మేము డైరెక్ట్ నైట్ ఇంటికి వెళ్ళిపోయి, అదే హోమ్ స్టేకి వెళ్ళిపోయి ఈ మార్నింగ్ లేసి మళ్ళీ దర్శనానికి వచ్చాము. ఇదిగో ఇదంతా టెంపుల్ అన్నమాట.
या देवी सर्वभूतेषु विष्णुमायेति शब्दिता। या देवी सर्वभूतेषु विष्णुमायेति
ఇక్కడ కంపల్సరీ ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆ మగవారు పంచలు, టవల్స్ వేసుకొని అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి. ఆడవాళ్ళైతే చీర లేదంటే చుడిదార్ అయితే దుపట్టా కంపల్సరీ ఉండాలి పెద్దవాళ్ళకి. ఈవెన్ చిన్నపిల్లలకు కూడా కొంతమంది తీస్తున్నారు, పంచలే వేస్తున్నారు. ఈవెన్ బనియన్ కూడా తీయమని చెప్తున్నారు. ఓన్లీ పంచ టవల్ వేసుకొని వెళ్ళాలి, అది రూలు. ఇది వచ్చేసి అక్షరాభ్యాస మండపం. ఇక్కడే పిల్లలకి జరిగింది అక్షరాభ్యాసం. ఎవరికైనా ఇక్కడే చేపిస్తారు. 8 to 12 time morning. ఇదిగో ఇది గోల్డ్ కలర్లో ఉంది అమ్మవారి సన్నిధి.
नमस्तस्यै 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 नमो नमः।
శివాలయం పక్కన రైట్ సైడ్కి బ్రిడ్జ్ ఉంటుంది, అటు నుంచి వెళ్ళాలి నృసింహవనానికి. అక్కడే చంద్రమౌళీశ్వర పూజ, తప్పకుండా ఆ పూజ ప్రతి ఒక్కరూ చూడడానికి ట్రై చేయండి. ఇంకా మేము అక్కడి నుంచి డైరెక్ట్ మురుడేశ్వర్ బయలుదేరాము. మధ్యలో బీచ్ దగ్గర ఆగాము. ఇది ఫస్ట్ టైం నేనైతే బీచ్ చూడడం, చాలా బాగా అనిపించింది. ఇది స్టార్టింగ్ కనిపించిన బీచ్ ఇది. ఇదే మురుడేశ్వర్ ఎంట్రన్స్. చాలా బాగుంది మురుడేశ్వర్ టెంపుల్ కూడా. లోపలైతే స్వామి శివలింగం కానీ అదంతా కూడా డిఫరెంట్గా ఉంది మురుడేశ్వర్లో. ఇదంతా కూడా చాలా బాగుంది, గోపురం ఇదంతా కూడా. ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్ నడుస్తుంది, కొద్దిగా నీట్నెస్ మిస్ అవుతుంది, కానీ కన్స్ట్రక్షన్ మొత్తం అయిపోతే ఇంకా బాగుంటుందేమో అనుకుంటున్నా. ఇక్కడ మా చిట్టమ్మ కూడా చాలా ఎంజాయ్ చేసింది మురుడేశ్వర్లో. ఇంకా అక్కడ దర్శనం చేసుకొని కొంతసేపు అలా అన్నీ తిరిగేసి అక్కడ నుంచి బీచ్లో కొద్దిసేపు ఉండి ఇంకా అక్కడ నుంచి మేము డైరెక్ట్ ఉడిపి వెళ్ళామన్నమాట. ఇదిగో ఇదంతా మురుడేశ్వరు, చుట్టూ కొండలు, సముద్రము, చాలా బాగుంది. హోటల్స్ కూడా ఉన్నాయి అక్కడ స్టే చేయడం కోసం, రెసిడెన్షియల్ హోటల్స్ ఉన్నాయి. ఇదంతా పైన చాలా బాగుంది ఇదంతా. ఇక మేము ఇక్కడ నుంచి డైరెక్ట్ ఉడుపి వెళ్ళిపోయాము. ఉడుపిలో మేము స్టే చేసిన హోటల్ ఇది, చాలా బాగుంది హోటల్ అయితే. ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా మనకు ఫెసిలిటీ వైజ్ అయితే నో ప్రాబ్లం. నాకు అందులో ఉడుపి ఇంకా చాలా బాగా నచ్చింది. బెంగళూరు తర్వాత ఉడుపియే నెక్స్ట్ సిటీ అన్నట్టుగా నచ్చింది, చాలా బాగుంది. అసలు చెప్పాలంటే ఇంకా ఉడుపి నాకు బాగా నచ్చింది. అక్కడ ఎన్వైర్న్మెంట్ కానివ్వండి, అక్కడ టెంపుల్ కానివ్వండి, అంతా మంచిగా అనిపించింది, ఏ ఇబ్బంది లేకుండా. మాకు వెళ్ళగానే ఇదేం మేము ఎక్కడ కూడా హోటల్స్ బుక్ చేసుకోలేదు ముందుగా, డైరెక్ట్ వెళ్ళి అడిగి వెళ్ళిపోయాము. కాకపోతే ఇక్కడ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బెంగళూరులో కానివ్వండి, ఉడుపిలో కానివ్వండి, హోటల్స్లో మనం స్టే చేయాలనుకున్నప్పుడు ఆధార్ కార్డ్స్, ఎంతమంది ఉంటే అంతమంది ఆధార్ కార్డ్స్, ఏదైనా ID proof, voter ID, Aadhaar, ఏదైనా ఒక ఐడి ప్రూఫ్ అయితే కంపల్సరీ తీసుకెళ్ళండి. అందరివి ఎంతమంది వెళ్తే అంతమంది ఆధార్ ఐడి ప్రూఫ్స్ అయితే ఖచ్చితంగా తీసుకుంటారు వాళ్ళు. జిరాక్స్ కానీ, హార్డ్ కాపీ అయినా సాఫ్ట్ కాపీ అయినా ఏదైనా తీసుకుంటారు. ఇది కంపల్సరీ అంట, ఇది రూల్ అంట. ఇంకా మేము మార్నింగే లేచి ఉడుపిలో కృష్ణుడి టెంపుల్కి దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ కృష్ణుడి టెంపుల్ అయితే చాలా బాగా నచ్చింది. అక్కడ అంతా కూడా కర్ణాటక వైబ్స్ ఖచ్చితంగా అక్కడ డిఫరెంట్గా ఉన్నాయి, ఆర్కిటెక్చర్ అంతా కూడా డిఫరెంట్గా ఉంది. ఇది పుష్కరిణి చుట్టే లైన్స్ ఉంటాయి అన్నమాట. ఈ లైన్స్లో మనం దర్శనానికి వెళ్ళాలి. స్వామివారిని కిటికీలోంచి అంటే 9 రంధ్రాల్లోంచి మనం స్వామివారిని దర్శించుకోవాలి, డైరెక్ట్ మెయిన్ దర్వాజా నుంచి కాదు. దీనికి కూడా ఒక కథనం ఉంది.
చాలా బాగుంది టెంపుల్ అయితే, నాకు బాగా నచ్చింది. పుష్కరిణిలో చాలామంది పిల్లలు కూడా అక్కడ ఈతలు కొడుతూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇవన్నీ రథాలు, స్వామివారికి సంబంధించిన రథాలు బయట చాలా ఉన్నాయి ఇలాంటివి. టెంపుల్ కూడా చాలా నీట్గా ఉంది. ఏ టెంపుల్కి వెళ్ళినా అక్కడ మధ్యాహ్నం అన్నదానం, ఈవినింగ్ డిన్నర్ అన్నీ ఉంటున్నాయి. నో ప్రాబ్లం, అక్కడే మనం తినేయొచ్చు. చాలా బాగుంది టెంపుల్ వైజ్ అయితే ఉడుపి చాలా బాగుంది. అక్కడంతా కూడా డిఫరెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, డిఫరెంట్గా ఉంది ఆర్కిటెక్చర్ అంతా కూడా. ఈ పుష్కరిణిలో వేద పాఠశాల పిల్లలు అనుకుంటా, దగ్గరలో ఉండొచ్చు మరి వేద పాఠశాల ఏమైనా. అందరూ అలాంటి పిల్లలే, ఒక ఏజ్ గ్రూప్ పిల్లలే కనిపిస్తున్నారు అక్కడ అంతా కూడా. చాలా బాగుంది ఉడుపి టెంపుల్ అయితే, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా మేము ఉడుపి నుంచి డైరెక్ట్ కుక్కే వెళ్ళిపోయాము, కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దర్శనం కోసం. ఇంకా ఆ నైట్ కుక్కేలో ఇది మేము తీసుకున్న హోటల్ చాలా బాగుంది. ఈ హోటల్ కూడా సూట్ రూమ్ అన్నమాట. ఫెసిలిటీ వైజ్ కానివ్వండి, హాట్ వాటర్ కానివ్వండి, ఎవ్రీథింగ్ is perfect. చాలా బాగుంది హోటల్ కూడా. కాస్ట్స్ కూడా రీజనబులే ఉన్నాయి, చాలా బాగుంది. ఎవరైనా ప్రిఫర్ చేయొచ్చు, చాలా బాగుంది హోటల్. ఇంకా ఇక్కడ మేము హోటల్లో స్టే చేసినాము. మేము వచ్చేసరికి ఈవినింగ్ అయింది యాక్చువల్లీ. ఇక్కడికి వచ్చేసరికి 6 అయింది. స్వామివారి దర్శనం 8:30కి క్లోజ్ అంట. సో మేము 6కి వచ్చి వెంట వెంటనే ఇంకా హోటల్ రూమ్ తీసుకొని ఇక్కడ అంతా ఫ్రెష్ అప్ అయ్యి అంతా పిల్లల్ని రెడీ చేసుకొని మేమందరం రెడీ అయ్యి స్వామివారి దర్శనానికి వెళ్ళేసరికి 7, 7:30 అయింది. ఇంకా అక్కడ దర్శనానికి క్యూ పెద్దగా ఉంది. ఎక్కడ స్పెషల్ దర్శనం చేసుకోవాల్సిన అవసరం అయితే రాలేదు, కానీ కుక్కేలో అయితే చేసుకున్నాము స్పెషల్ దర్శనము, ఎందుకంటే టైం లేదు. ఇదంతా టెంపుల్. నైట్ టైము ఇక్కడ లైటింగ్ కంటే కూడా దీపాల వెలుగులోనే మనం అంతా చూడాలి. చాలా బాగుంది. చుట్టూ దీపాలు పెట్టి కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చుట్టూ దీపాల కాంతులతో చాలా బాగుంది. లోపల స్వామివారిని కూడా మనం దీపాల వెలుగులోనే దర్శనం చేసుకోవాలి. ఇంకా పక్కన శివయ్య ఉంటారు, ఆయన కూడా మనము దీపాల వెలుగులోనే దర్శనం చేసుకోవాలి. చాలా బాగుంది టెంపుల్ అయితే, ఎక్సలెంట్గా ఉంది. స్వామివారు కూడా చాలా అసలు డిఫరెంట్ అన్నమాట, చాలా బాగుంది. నాకు చాలా నచ్చింది కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. అక్కడే నైట్ డిన్నర్ కూడా చేసాము. డిన్నర్ కూడా చాలా బాగుంది, మంచిగా అనిపించింది మాకు ఈ దర్శనం. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగే మేము ఇక్కడికి కుమారధార దగ్గరికి వచ్చాము. ఇది టెంపుల్కి దగ్గరలోనే ఉంటుంది కుమారధార, ఇది నది. ఈ కుమారధార అని ఎందుకంటారంటే కుమారస్వామి తారకాసురుని చంపిన తర్వాత, అంటే సుబ్రహ్మణ్య స్వామి కుమారస్వామి కదా, చంపిన తర్వాత తన ఆయుధాలను తీసుకొచ్చి ఈ నదిలో కడగడం జరిగింది. అందువల్ల ఈ నదికి కుమారధార అనే పేరు వచ్చింది. ఈ నదిలో చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళు ఈ నదిలో స్నానం చేస్తే వాళ్ళకి ఆ వ్యాధులు తొలగిపోతాయని ప్రతీతి.
ఏ వ్యాధైనా తొలగిపోతుంది ఈ నదిలో స్నానం చేస్తే అని చెప్పేసి ఒక ప్రతీతి ఉంది. సో మేము అక్కడ స్నానం అయితే చేయలేదు, కానీ కాసేపు నీళ్ళలో ఉన్నాము. నీళ్ళు చల్లుకొని ఇంకా వెంటనే అక్కడ నుంచి బెంగళూరు బయలుదేరాము డైరెక్ట్గా. బెంగళూరులో మేము అక్కడ ఒక హోటల్లో స్టే చేసి మార్నింగే లేచి ఇక్కడ ఒక మిలిటరీ పార్క్ ఉంది. మిలిటరీలో యూజ్ చేసే వస్తువులు, ఇంకా రాకెట్స్ ఎలా ఉంటాయి, ఒకప్పుడు పాతకాలంలో ఎలా ఉండే రాకెట్స్ అవన్నీ కూడా అక్కడ పెట్టి ఉన్నాయి. అవన్నీ కూడా కొద్దిసేపు తిరిగి చూసాము. ఇంకా అక్కడి నుంచి డైరెక్ట్ ఇస్కాన్ టెంపుల్ బయలుదేరాము. ఇస్కాన్లో దర్శనం అయిపోయిన తర్వాత వెంటనే హైదరాబాద్ బయలుదేరాము. సో ఇది మా ట్రిప్పు, డివోషనల్ ట్రిప్పు. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. అందరూ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.